INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలోని వజ్రకూటం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో స్థానిక టీడీపీ నాయకుడు, ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు కీర్తి సుభాష్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభతో పాటు ముఖ్య అతిథులుగా నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణబాబు, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ వెన్నా శివ, నియోజకవర్గ సీనియర్ నాయకులు పర్వత సురేష్, మీసాల రాజు, మండల పార్టీ అధ్యక్షుడు బద్ది రామారావు, లీగల్ సెల్ అధ్యక్షుడు రాజాల చిట్టిబాబు తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి తరలి వెళ్లి కూటమి ప్రభుత్వ ఏడాది పాలన అభివృద్ధి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం ప్రయాణిస్తుందని తెలిపారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాట్లాడుతూ కోట్లాది రూపాయలతో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నాయకత్వంలో ప్రత్తిపాడు నియోజకవర్గం అభివృద్ధి చేస్తున్నారని, ప్రతి క్షణం ప్రజల సంక్షేమం కోసం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని అన్నారు.
వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.